హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత టాప్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇలా నేను బాడీ పార్ట్కి Angharaka కటింగ్ అనేది ఇచ్చాను, కింద kalis cut వేశాను, kalis కట్కి కింద ప్రిల్స్ అనేవి వేశాను అనమాట. ఇక్కడ నేను నాడలు కూడా కట్టాను, మొత్తం నాలుగు, అంటే ఇక్కడ ఫ్రంట్కి రెండు, బ్యాక్కి రెండు, సైడ్ భాగానికి కట్టుకోవాలన్నమాట. దీని యొక్క కటింగ్ వీడియో అనేది ఇంతకుముందు చూపించాను కదా, ఎవరైనా కటింగ్ వీడియో మిస్ అయితే కనుక కామెంట్ బాక్స్లో పిన్ అనేది చేస్తాను, చూడండి. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత ఈ డ్రెస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఈ వీడియోలో మనము స్టిచ్చింగ్ అనేది చూద్దాం. కటింగ్ అనేది చేసుకున్నాం కదా, స్టిచ్చింగ్ కనుక చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ మనం కింద క్యాలిస్ ఉన్నాయి కదా, వాటిని మనం అటాచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని విడివిడిగా కుడుతున్నాము. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి సిక్స్ క్యాలిస్ వచ్చాయి, బ్యాక్ పార్ట్కి సిక్స్ క్యాలిస్ వచ్చాయి. ఫస్ట్ మనం సిక్స్ని కుడదాం, అంటే ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ మనం జాయింట్ అనేది చేసేటప్పుడు ఉల్టా సీదాలు చూసుకోండి, అంటే రైట్ భాగము రాంగ్ భాగం చూసుకోండి. రెండు సీదా భాగాలు అంటే రైట్ భాగాలు ఎదురెదురుగా లోపలి వైపుకి చూడండి, ఇలా చూసారా, ఇలా రెండు సీదా భాగాలు లోపలి వైపుకి ఉండాలి. ఇలా చూసుకొని కుట్టు వేసుకోండి. మీరు పైనుంచి కిందికి వేసుకోండి, అంటే పైన నడుం భాగం అన్నమాట. పైన మనకి ఇక్కడ నాలుగు ఇంచులు కట్ చేసుకున్నాం కదా, మనం జాయింట్ చేసుకునేటప్పుడు రెండు వైపులా అటు మనకి ఒక పావించు, ఇటు ఒక పావించు, లేదా రెండు కలిపి ఒక ముప్పావించు అనేది తేడా వస్తుంది. అంటే మనం నాలుగు ఇంచులు మనము కట్ చేసుకున్నాం కాబట్టి అది మనకి పూర్తిగా కుట్టిన తర్వాత నడుం భాగం అనేది మూడున్నర లేదా మూడున్న పావు అనేది వస్తుంది, గమనించండి. ఇలా ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి నడుం భాగం నుంచి కిందికి. మీకు ఒకవేళ కింద ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కనుక అన్ని క్యాలీస్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ తక్కువ వచ్చిందని కింద కట్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం సిక్స్ పార్ట్స్ వచ్చాయి. ఇక్కడ మనము పైన నాలుగు భాగాలు కదా, అంటే నాలుగు ఇంచులు కదా, అది మనం పూర్తిగా కొలిస్తే ఇరవై రెండు ఇంచులు అనేది వచ్చిందన్నమాట. చూడండి, ఇక్కడ కింద కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేస్తున్నాను. ఇక్కడ మీరు గమనించండి, ముందు భాగానికి ఆరు, బ్యాక్ భాగానికి ఆరు, మొత్తం మనకి నాలుగు ఆరుల ఇరవై నాలుగు అన్నమాట. నడుం భాగము మనకి పూర్తిగా కుట్టిన తర్వాత ఇరవై రెండు ఇంచులు వచ్చింది, అంటే రెండు ఇంచులు తగ్గిపోయిందనమాట. మనకది ఖర్చు భాగంతో సహా సరిపోతుంది. తర్వాత ఇప్పుడు దీనికి కింద మనము ప్రిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పదకొండు ఇంచుల పొడవు కట్ చేశాను కదా, దాన్ని ఏం చేశానంటే పైన కింద పీకో అనేది చేశాను. పీకో చేశాక నాకు ఇక్కడ వన్ ఇంచ్ అనేది తగ్గింది, అంటే పది ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు క్యాలిస్కి మనం ఏ విధంగా ప్రిల్స్ జాయిన్ చేసుకోవాలంటే సెంటర్ పాయింట్స్ మార్కింగ్ పెట్టుకోండి. అంటే కాలిస్ భాగానికి సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ అందులో సెంటర్ పాయింట్, అంటే మనం long frock కుట్టేటప్పుడు బాడీ పార్ట్కి కింద మన ప్రిల్స్ అనేవి ఏ విధంగా పెడతామో సేమ్ అదే విధంగా ఇక్కడ దీనికి కూడా సెంటర్ పాయింట్ కింద ప్రిల్స్ చేసే పార్ట్ ఉంటుంది కదా, అది చూడండి ఇక్కడ జాయింట్ వచ్చింది చూసారా, అదే సెంటర్ పాయింట్ అనుకోండి. మళ్ళీ దీనికి సెంటర్ పాయింట్ అటాచ్ చేయండి, అంటే రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా ప్రిల్స్ పెట్టాలి. జస్ట్ మనం లాంగ్ ఫ్రాక్కి బాడీ పార్ట్కి కింద కుచ్చులు ఏ విధంగా పెడతామో సేమ్ అదే విధంగా మనకి మొత్తము ప్రిల్స్కి నాలుగు వరుసలు కట్ చేస్తాం కదా, ఫ్రంట్ భాగానికి రెండు, బ్యాక్ భాగానికి రెండు, ఆ రెండు అటాచ్ అనేది చేశాను అనమాట. ఇది మొత్తం పదకొండు ఇంచుల పొడవు కట్ చేశాను. పైన కింద పీకో చేస్తే పది ఇంచులు వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఏం చేస్తుంటే కాలిస్ కట్కి మరీ ఎడ్జ్కి అటాచ్ చేయకండి, కుట్లు పిక్కులకు పోతాయి. ఒక హాఫ్ ఇంచు పైకే పెట్టండి, ఓకేనా. దీనికి హాఫ్ ఇంచు కూడా తగ్గుతుంది, గమనించండి. అంటే ఎంత వస్తుంది, తొమ్మిదిన్నర అనేది వస్తుంది అనమాట. హాఫ్ ఇంచు తగ్గిపోతుంది కదా, పైకి వస్తుంది కదా, తగ్గిపోతుంది. చూడండి ఇలా కరెక్ట్గా మీకున్న క్లాత్ను బట్టి కుచ్చులు పెట్టుకోండి. క్లాత్ ఎక్కువగా ఉంటే చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టుకోండి, క్లాత్ తక్కువ ఉంటే దూరం దూరంగా పెట్టేసుకోండి. మీకున్న క్లాత్ని బట్టి. నా క్లాత్ బాగానే ఉంది కాబట్టి ఇలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగానే కుచ్చులనే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్. ఇది వచ్చేసి యాంకిల్ లెంత్ అనమాట. ఇక్కడ kalis cut లెంత్ ఇరవై ఎనిమిది ఇంచులు, ఇది వచ్చేసి పదకొండు ఇంచులు ఖర్చు భాగాలతో సహా. మనకి పూర్తిగా కుట్టిన తర్వాత kalis cut ఇరవై ఆరు వస్తుంది. ఇది కింద వేసిన ప్రిల్స్ అనేవి తొమ్మిది వస్తుందన్నమాట. అర్థమైందని అనుకుంటున్నాను. ఇరవై ఆరును తొమ్మిది ఎంత అంటే మనకి చెప్పండి, ముప్పై నాలుగు అనుకుంటా. సారీ, ఇరవై ఆరును తొమ్మిది ముప్పై మూడు ముప్పై మూడు ఇంచులు అనేది వస్తుంది. అంటే యాంకిల్ లెంత్ అనేది వస్తుంది. చూడండి ఇలా చూసారా, ఈ విధంగా మనము ప్రిల్స్ అనేవి అటాచ్ అనేది చేసుకున్నాం. ఇది ఒక ఫ్రంట్ పార్ట్ చూసారా, ఫ్రంట్ పార్ట్. ఇంకొకటి వచ్చేసి బ్యాక్ పార్ట్. మీకు ఇలా గచ్చు పైన పరిచి చూపిస్తున్నాను, మీకు కొంచెం క్లియర్గా ఏర్పడాలని, మిషన్ పైన ఏర్పడదని చెప్పేసి. ఒకటి ఫ్రంట్ పార్ట్ అనుకుంటే ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనం దీన్ని నడుం భాగానికి జాయింట్ అనేది చేసుకోవాలి. ఇది మనకి కింది భాగం అనేది కంప్లీట్ అయింది చూసారా, ఈ విధంగా. ఇప్పుడు మనం బాడీ పార్ట్ని ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, Angharaka కటింగ్ అని చెప్పాను కదా, రెండు ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి ఇలా ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ భాగం నీట్ ఫినిషింగ్ ఉండాలి కదా, నెక్ అనేది క్రాస్ ముక్కతో కుట్టి తిప్పుకోవాలి. ఫస్ట్ మనకి దేనికది క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పి అటాచ్ అనేది చేసుకోవాలి. మీరు డైరెక్ట్ అటాచ్ చేసుకున్నారనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది రాదు నెక్ దగ్గర కింది భాగాన. కాబట్టి దేనికది క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పుతున్నాను. ఇలా క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పిన తర్వాత మనము లేస్ అనేది వేసుకోవాలి. మీరు డైరెక్ట్ లేస్ అనేది వేయద్దు, నెక్ అనేది వేసుకున్న తర్వాతనే, అంటే క్రాస్ ముక్కలతో తిప్పుకున్న తర్వాతనే లేస్ వేసుకోవాలి. మీరు డైరెక్ట్ డైరెక్ట్ లేస్ వేసారనుకోండి నీట్ ఫినిషింగ్ అనేది రాదు, గమనించండి. ఇది క్రాస్ ముక్కలు కాబట్టి ఇలా చిన్న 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 కటింగ్స్ ఇచ్చేసి తిప్పుతున్నాను. మనం మామూలుగా బ్లౌజ్కి డ్రెస్సెస్కి క్రాస్ ముక్కలతో నెక్కుని ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా చూడండి ఇలా ఇలా లోపల తిప్పేసుకొని మళ్ళీ పైన ఒక కుట్టు వేసుకోండి. ఆ తర్వాత రెండో వైపున ఫోల్డింగ్ వేసి కుట్టు వేసాను, హెమ్మింగ్ ఏం అవసరం లేదు. చూడండి ఇలా ఇలా ఫోల్డింగ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒక పార్ట్ కుట్టుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక పార్ట్ను కూడా కుట్టుకోవాలి. చూడండి ఈ చివరి భాగాన్ని ఉంది చూసారా, ఇది మనం నీట్ ఫినిషింగ్ కోసం కోసము డబల్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసారా, అంటే ఇక్కడ మన నీట్ ఫినిషింగ్ అనేది రావాలన్నమాట. సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా చూడండి ఇలా ఒక పార్ట్ చూపించాను కదా, మళ్ళీ పార్ట్ అనేది చూపించట్లేదు. ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరి భాగాన మనము డబల్ ఫోల్డ్ వేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీనికి లేస్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఒకటి పైకి వస్తే ఒకటి కిందికి పోతుంది Angharaka కటింగ్ అనేది. చూసారా, ఈ విధంగా ఒకవైపు కుట్టు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక దానికి కూడా చూడండి ఇలా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా మనము రైట్ లెఫ్ట్ భాగాలు కుట్టుకున్నాం. ఇప్పుడు దీనిపైన మనము లేస్ అనేది వేసుకోవాలి. ఇది మనకి పైకి రావాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను, కుడి చేతి వైపు ఉంది చూసారా, అది పైకి రావాలన్నమాట, ఇక్కడ వరకు రావాలి. ఈ కింది భాగం వచ్చేసి మనకి ఎంత అంటే నెక్ అనేది ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకు లేస్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆ రెండో భాగానికి పూర్తిగా వేయాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, జస్ట్ ఇక్కడ కదా, ఇక్కడ వరకు వేస్తే సరిపోతుంది, పూర్తిగా వేయాల్సిన అవసరం లేదు. ఈ పైన కనిపించే భాగానికి మాత్రము పూర్తిగా లేస్ వేయాలి. ఇక్కడ కొంచెం ఒక పాదం లెవెల్లో క్లాత్ భాగాన్ని వదిలి వేసుకొని వేస్తున్నాను. లేస్ చూస్తున్నాను ఎటువైపు వేయాలనేది చూసుకొని జస్ట్ ఒక పాదం అంటే మన పైపింగ్ అనేది ఎంత వస్తుందో అంతవరకు వదిలి వేసుకొని వేస్తున్నాను. మరీ ఎడ్జుకు వేయలేదు. ఎందుకు మరీ ఎడ్జుకు వేయలేదంటే కుచ్చుకుంటుందేమో లేస్ అని చెప్పేసి వేయట్లేదు. ఒక పైపింగ్ ఎంత వస్తుంది, దూరం చూస్తే కొంచెం పైపింగ్ లెక్క అనిపించాలి అన్నట్టుగా కొంచెం వదిలివేసుకున్నాను. ఈ చివరి భాగాన మీరు కావాలంటే తిప్పుకోవచ్చు. ఇక్కడ ఏం చేస్తానంటే కట్ చేస్తాను, తర్వాత అనిపించింది అరే కట్ చేయకుండా తిప్పితే సరిపోయేది కదా అనిపించింది. ఎందుకంటే లేసే కదా తిరుగుతుంది, నార్మల్ క్లాత్ అయితే తిరగదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి మళ్ళీ లేస్ అని అటాచ్ చేశాను. మీరైతే జస్ట్ తిప్పేసుకోండి, కొంచెం లేస్ని లూజ్గా పట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా దీన్ని ఫోల్డ్ చేసుకొని మళ్ళీ దీనికి అటాచ్ అనేది చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ఇలా చాలా ఈజీగా లేస్ అనేది వేసుకోవచ్చు. ఇలా దీనికి లేస్ అనేది వేసుకున్న తర్వాత రెండో భాగానికి మనకి నెక్ అనేది ఎంతవరకు అవసరమో చూసుకొని చూడండి, ఇక్కడ వరకు నేను కొంచెం ఎక్కువగానే వేసాను సేఫ్టీగా, మొత్తం అయితే వేయలేదు. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేయాలి. పెట్టినప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాకుండా సరి చూసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుంది కదా ఇలా అడ్జస్ట్ చేసినప్పుడు. మనకి ఎంత రావాలి ఇక్కడ ఇక్కడ నేను నడుం భాగం దగ్గర సరిచూస్తున్నాను. ఇక్కడ చూడండి, వీనెక్ దగ్గర కరెక్ట్ రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలుసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కరెక్ట్ సెంటర్ పాయింట్ కలవాలి. ఈ సెంటర్ పాయింట్ నుంచి కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది ఫార్టీ ఫోర్ సైజు కదా, అంటే చెస్ట్ భాగం దగ్గర పదకొండు ప్లస్ రెండు అంటే పదమూడు, అంటే పదమూడు రెండుల ఇరవై ఆరు. కింద కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఇరవై రెండు ఇంచులు అనేది ఉండాలి. అంటే కరెక్ట్ ఫిట్టింగ్ ఇరవై, మనకి వన్ ఇంచు వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ కింద నడుం భాగం దగ్గర ఇరవై రెండు ఇంచులు అనేది రావాలి.
ఇలా చూసుకొని ఇలా కరెక్ట్గా ఇక్కడ వీ నెక్ దగ్గర రివర్స్ కుట్టు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. మీరు కావాలనుకున్నట్లయితే ఫస్టే దీని మీద అటాచ్ చేసి ఆ తర్వాత కూడా లేస్ అనేది వేసుకోవచ్చు. నేను ఫస్టే లేస్ వేసాను కదా, ఇలా అటాచ్ చేసుకొని కూడా లేస్ అనేది వేసుకోవచ్చు అనమాట పైన. ఇప్పుడు ఇక్కడ రెండో భాగాన చూడండి, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దీనిపైన మిషన్ కుట్టు వేయకండి, పైన కుట్టు అనేది కనిపిస్తుంది, నీట్గా ఉండదు. ఇక నేను ఏం చేస్తాను అంటే హెమ్మింగ్ అంటే చేతి పంపకం చేస్తానన్నమాట. చూడండి, కొంచెం అటు ఇటు ఊడిపోకుండా పెట్టాను. ఈ కింది భాగాన ఈ కింద మిషన్ కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే మన కింది భాగాన్ని జాయింట్ చేసేటప్పుడు ఈ రెండు కలిసి ఉండాలి కదా, కాబట్టి కానీ కింద కుట్టు అనేది వేస్తున్నాను. చూడండి, అంటే కింది భాగమే కరెక్ట్ సరి చూసుకొని వేసుకోండి. చూసారా, ఇలా అంటే పైన మాత్రం మిషన్ కుట్టు వేయకండి, పంపకం చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. క్రాస్ ముక్కలతో కుట్టి తిప్పాను, లేస్ అయితే వేయలేదు. ఇప్పుడు వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్ నెక్ భాగం దగ్గర మాత్రం కరెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నెక్ వేసాం కాబట్టి. మీకైనా ఎక్కువ తక్కువ వస్తే షోల్డర్ భాగం వైపు వచ్చే విధంగా చూసుకోండి. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా షోల్డర్ భాగాలు జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ భాగాలు ఇక్కడ నేను చివర వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ వన్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసి పట్టీ పెట్టుకొని దానిపైన లేస్ అనేది అటాచ్ అనేది చేస్తాను. ఇప్పుడు మనం దీన్ని షోల్డర్ భాగానికి జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ భాగానికి జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ టిప్ బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, దాన్ని మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్కువ వచ్చిందని మనం కట్ చేసుకొని లెవెల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మనం హ్యాండ్ భాగాన్ని జాయింట్ చేసుకున్నాము. నేను ఎక్కువ వచ్చిందని కట్ చేసుకొని లెవెల్ చేసుకున్నాను. ఇవి నేను నాడలు అనేవి కుట్టాను చూడండి, నాలుగు అంటే ఫ్రంట్కి రెండు బ్యాక్కు రెండు అనమాట. చూడండి ఇలా. ఇక మార్కింగ్ ఎక్కడ పెట్టానంటే మనకి డాట్స్ వస్తాయి కదా జనరల్గా, అంటే సెంటర్ పాయింట్ నుంచి నాలుగు లేదా ఐదు ఇంచులకు అన్నమాట. చూడండి ఇలా మామూలుగా ఐదు ఇంచులకు పెట్టాను. సెంటర్ పాయింట్ నుంచి రెండు వైపులా ఐదు ఇంచులకి ఐదు ఇంచులకి సేమ్ ఇదే విధంగా ఫ్రంట్కి రెండు మార్కింగ్స్, బ్యాక్కి రెండు మార్కింగ్స్, ఇలా నాలుగు అన్నమాట. మనం ఏంటంటే వాటిని డ్రెస్ వేసుకున్న తర్వాత మనము సైడ్కి నడుం భాగానికి సైడ్ రెండు కట్టుకోవాలన్నమాట. ఇటువైపు అటువైపు ఒకటి కట్టేసుకోవాలి. ఇప్పుడు కింది భాగాన్ని జాయింట్ చేసుకునేటప్పుడు రెండు కరెక్ట్గా సరిపోతుందేమో సరి చూసుకోండి. నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ కింది భాగం ఎక్కువ వచ్చిందనుకోండి, అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వదిలివేసుకోండి. మరీ తక్కువ వచ్చిందనుకోండి బాడీ పార్ట్ని అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేసుకోండి, అంటే ఖర్చులలో పోతుందన్నమాట. అంటే క్లాత్కి తగ్గట్టుగా మీకు కింది పార్ట్ ఎక్కువ వస్తే కింది పార్ట్ని అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేయండి, బాడీ పార్ట్ ఎక్కువ వస్తే అటు కొంచెం ఇటు కొంచెం వదిలివేయండి. ఎందుకంటే మనకి ఖర్చులలో మినిమం ఒకటిన్నర అనేది ఉంటుంది కాబట్టి అది ఖర్చులలో పోతుంది, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మళ్ళీ మనం దీన్ని ఎక్కువ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువ తక్కువ వస్తే కనుక kalis కట్ని కింద ఒక హాఫ్ ఇంచు లెవెల్ కట్ చేశారనుకోండి అది సరిపోతుంది, ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వస్తే.
చూడండి, ఇలా మనము నాడలు అనేవి అక్కడ కుట్టేటప్పుడు జాయింట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనకి నాడలు అనేవి కుట్టేసుకున్నాం. చూడండి, ఇలా వచ్చాయన్నమాట. ఇలా ఫ్రంట్ భాగం రెండు వచ్చాయి కదా, సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ అనేది చేసుకోండి. ఇలా మనము బ్యాక్ భాగానికి మరియు ఫ్రంట్ భాగానికి జాయింట్ అనేది చేసుకున్న తర్వాత వీటి యొక్క సైడ్ భాగాలు మనం అటాచ్ అనేది చేసుకోవాలి. చూడండి, సైడ్ భాగం అటాచ్ చేసుకున్నాను. కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా పిన్స్ అనేవి పెట్టాను. హ్యాండ్ లూజ్ ఐదు ఇంచులు, చంక భాగం దగ్గర అంటే మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా ఇక్కడ మనం లైనింగ్ అనేది వేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా కుట్టుకోవచ్చు. లైనింగ్ వేస్తే ఏంటంటే నడు భాగం నుంచి కిందికి వచ్చినప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని విడివిడిగా జాయింట్ చేసుకుంటాం కదా. సో ఇక్కడ లైనింగ్ వేయట్లేదు కాబట్టి డైరెక్ట్గా కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేటప్పుడు చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు, నడుం భాగం దగ్గర ఖర్చు భాగాలు సమానంగా రావాలి. ఈ కింద ప్రిల్స్ కూడా రెండు సమానంగా రావాలన్నమాట, ఎక్కువ తక్కువ అనేది రావద్దు. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా కుట్లు వేసుకోండి. ఒక రెండు నుంచి మూడు ఒక పాదం లెవెల్లో ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా రెండో వైపున కూడా అటాచ్ అనేది చేసుకోవాలి. నేను ఆల్రెడీ అటాచ్ చేశాను. దీంతో మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత ఈ విధంగా కనబడుతుంది. ఇలా ఎంతో ఈజీగా డ్రెస్ని కట్ చేసి కుట్టుకోవచ్చు.